Hello friends, welcome back to my channel Reshma Jani 7777. ఈరోజు అయితే నేను చూడండి గోంగూర పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. సో మీకైతే ఒక్కొక్క స్టెప్ ఈజీగా చెప్తాను ఫ్రెండ్స్, చూడండి. అంటే నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూపిస్తాను, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి. సో మనమైతే స్టార్ట్ చేసేద్దాం. సో స్టవ్ అయితే వెలిగించేసుకొని కడాయి పెట్టేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఒక 4 to 5 ఎండుమిర్చి. సో మన ఎండుమిర్చి అయితే వేగిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని తీసుకుందాం వేరే దాంట్లోకి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ తీసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకొని దాంట్లో కొద్దిగా శనగపప్పు వేసి పచ్చిమిర్చి అండ్ ఎండుమిర్చి రెండు కలిపి చేస్తాను అనమాట నేను. ఇప్పుడైతే ఇందులో పచ్చిమిర్చి వేసేద్దాం. పచ్చిమిర్చి ఆయిల్లో ఫ్రై చేసి చూడండి, మీరు చాలా బాగుంటుంది టేస్ట్. నార్మల్గా చాలామంది వితౌట్ ఆయిల్ ఫ్రై చేస్తారు, బట్ ఆయిల్లో ఫ్రై చేయండి, సూపర్ టేస్ట్ వస్తుంది మీకు. పచ్చడి అయినా ఏదైనా చట్నీలు చేసినా సరే, చట్నీలో అయినా కూడా మీరు పచ్చిమిర్చిని ఆయిల్లో ఫ్రై చేసి ఇలా కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉండి ఫ్రై చేస్తే టేస్ట్ వేరే వస్తుంది, బాగుంటుంది. సో ఇవి రెండు అయితే వేగనిద్దాం. కొద్దిగా కొద్దిగా హై చేసాను అనమాట స్టవ్. అయితే ఇప్పుడు ఇదే ఆయిల్ ఉంటుంది కదా, అందులోనే గోంగూర కూడా మనం వేసేసి ఫ్రై చేసుకోవచ్చు. ఇలా కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది. చూడండి, కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది. దీన్ని కొద్దిసేపు అయితే మూత పెట్టేసుకున్నాం. మనం వీటి సపరేట్గా ఆయిల్లో ఫ్రై చేసుకుంది వేరే టేస్ట్ ఉంటుంది. సో నేనైతే అది పచ్చిమిర్చి సపరేట్గా ఆయిల్లో ఫ్రై చేసుకొని ఇస్తాను అనమాట. సో చూడండి ఎంత ఉండింది కదా, ఎంత అయిపోయింది. సో ఇంకొక 2 మినిట్స్ అయితే ఇదంతా మగ్గిపోతుంది. నెక్స్ట్ ఒక 2 మినిట్స్ మగ్గనిద్దాం. సో నెక్స్ట్ ఇందులో ఫార్వర్డ్ చేసుకొని మనం ఇందులోకి వేసేసుకొని మిక్సీ చేసుకోవడమే. అయ్యింది. నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. కొద్దిగా వేడిగా ఉంది కదా, చల్లారిన తర్వాత మిక్సీ చేసుకుందాం. సో ఒక టమాటో ఫస్ట్ అలా ఒక 4 పీసెస్ వేసేసి, టమాటో వేస్తే టేస్ట్ బాగుంటుంది, ట్రై చేయండి. ఒక టమాటో వేసాను. సో ఇది అప్పటి వరకు ఇంకొక 2 మినిట్స్ అయితే ఇది చల్లగా అవుతుంది. సో ఇప్పుడైతే దీనిలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి చల్లగా. ఓ ఇంకా కొద్దిగా వేడిగానే ఉంది, బట్ ఓకే. సో ఇంకా ఫుల్ అయిపోయింది. ఇది మిక్సీ పట్టిన తర్వాత పోపు పెట్టేసుకున్నాం. సో మిక్సీ పట్టేటప్పుడు సాల్ట్ వేసేసి ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. సో ఇందులో కొద్దిగా ఆయిల్ వేసేసినాం. ఆయిల్ వేసేసి ఫస్ట్ ఆయిల్ వేసేసుకొని ఎండుమిర్చి అయితే వేసేసుకున్నా రెండు. పోపు కూడా ఎంత బాగా పెడితే పచ్చళ్ళు కానీ పప్పు చారు కానీ బాగా టేస్ట్ వస్తాయండి. చూడండి ఇప్పుడు మినప్పప్పు వేసేసాం.
సో మినపప్పు కూడా వేగాల. వేగిన తర్వాత ఇప్పుడైతే జీలకర్ర ఆవాలు. చూసారా, ఇంత ప్రాసెస్ ఉంటుంది వీటికి కూడా. జీలకర్ర ఆవాలు వేసిన తర్వాత కొన్ని ఎల్లిపాయలు అయితే వేసుకున్నాం. ఎల్లిపాయలు కొద్దిగా మగ్గాలి. సో ఎల్లిపాయలు కొద్దిగా మగ్గినాయండి. కొద్దిగా ఇవేంటి మెంతులు, మెంతులు వేసుకుంటే బాగుంటుంది. మనకి డైజెషన్ ప్రాబ్లం అలాంటివి ఉండవు అనమాట. కొద్దిగా మెంతులు వేసుకున్నాను. సో ఇప్పుడైతే స్టవ్ సిమ్లో పెట్టేసుకొని కరివేపాకు అయితే యాడ్ చేసేసుకున్నాను. సో లాస్ట్లో అయితే కొద్దిగా పసుపు వేసేసుకున్నాను. సో ఇప్పుడైతే మనం ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాం పోపుని. ఎంతో మంచి స్మెల్ వస్తుందో ఫ్రెండ్స్ మాకైతే ఇక్కడ. మీకు కూడా అసలు స్మెల్ అలాంటివి తెలిస్తే కనుక అసలు ఆ మెంతులు కానీ ఎండుమిర్చి కానీ ఎల్లిపాయ స్మెల్ అయితే ఆహా సూపర్ అనమాట. అసలు మీకు ఐడియా ఉండి ఉంటుంది ఎల్లిపాయ మెంతులు ఇవన్నీ స్మెల్ చేస్తే ఎంత బాగుంటాయో. సో మన గోంగూర పచ్చడి అయితే రెడీ. సో తర్వాత మనం తినేప్పుడు ఆనియన్ అయితే నేను ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. సో మా బాబు తిన్నాడండి ఇందులో మిక్స్ చేస్తే. సో మేము తినేప్పుడు కొద్దిగా పక్కన తీసుకొని ఇందులో మిక్స్ చేసుకొని తింటాం అనమాట. సో ఇది అండి గోంగూర పచ్చడి ప్రాసెస్. సో ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. టేస్టీ టేస్టీ గోంగూర పచ్చడి. సో ఇలాంటివి మరెన్నో వీడియోలు నేను అప్లోడ్ చేస్తాను. మీ సపోర్ట్ ఉంటే please subscribe to my channel, friends. Bye.